Amaravathi ఓఆర్ఆర్తో ఏడు జాతీయ రహదారుల అనుసంధానం. రాజధాని Amaravathi outerringroad O R R ఎలైన్మెంట్లో ఎక్కువ వంపులు లేకుండా చూడాలని జాతీయ రహదారుల సంస్థ ఎన్హెచ్ఏఐ అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. ఓఆర్ఆర్తో ఏడు జాతీయ రహదారుల్ని అనుసంధానించాలని ఆయన స్పష్టం చేశారు. అమరావతిలో జరిగిన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ORR ఎలైన్మెంట్పై ఎన్హెచ్ఏఐ, ఆర్అండ్బి, సిఆర్డీఏ అధికారులతో సీఎం సమీక్షించారు. ప్రతిపాదిత మ్యాప్ను అధికారులు సీఎంకు చూపించగా ఆయన కొన్ని సూచనలు చేశారు. ఎలైన్మెంట్కి సిఆర్డీఏ ఇప్పటికే ఎన్ఓసీ జారీ చేసింది. రోడ్లు భవనాల శాఖ కూడా ఎన్ఓసీ జారీ చేస్తే ఆ ప్రతిపాదనను ఎన్హెచ్ఏఐ, కేంద్ర ఉపరితల రవాణా శాఖ ఆమోదం కోసం పంపిస్తుందని అధికార వర్గాలు తెలిపాయి. అక్కడ ఖరారైతే భూసేకరణ తదితర ప్రక్రియలు మొదలవుతాయని తెలిపాయి. ORR నిర్మాణానికయ్యే మొత్తం ఖర్చు భరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అంగీకారం తెలిపింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవున ఓఆర్ఆర్ను నిర్మించనున్నారు. ఓఆర్ఆర్తో అనుసంధానమయ్యే జాతీయ రహదారులివే: Chennai Kolkata N H sixteen, Machilipatnam Hyderabad N H sixty five, Guntur Anantapuram N H five hundred and forty four D, Ibrahimpatnam Jagdalpur N H thirty, Kondamodu Perecherla N H one hundred and sixty three E G, Vijayawada Khammam Nagur greenfield రహదారుల్ని N H one hundred and sixty three G ఓఆర్ఆర్తో కలపనున్నారు. అనంతపురం జిల్లాలోని కొడికొండ చెక్పోస్టు నుంచి ముప్పవరం వరకు నిర్మిస్తున్న యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ ఫీల్డ్ రహదారిని అమరావతి ORR వరకు పొడిగించనున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య తెదేపా హయాంలో అనంతపురం Amaravathi మధ్య ప్రతిపాదించిన ఎక్స్ప్రెస్వే ఎలైన్మెంట్ను అప్పటి ప్రభుత్వం పూర్తిగా మార్చేసింది. కర్ణాటక సరిహద్దులోని కొడికొండ చెక్పోస్టు నుంచి మొదలయ్యే ఈ రహదారిని వైఎస్ఆర్ జిల్లాలోని పులివెందుల మీదుగా తీసుకొచ్చి బాపట్ల జిల్లాలోని ముప్పవరం వద్ద చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానించేలా ప్రతిపాదించింది. దాన్ని ముప్పవరం నుంచి అమరావతి ORR వరకు పొడిగించాల్సిందేనని ఎన్హెచ్ఏఐ అధికారులకు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.